అయితే ప్రధానమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని యోగా డే అనేది ప్రపంచం మొత్తం పాటించే విధంగా చేశారు. మనం ఒక పట్టుదలతో, ఒక క్రమశిక్షణతో, కమిట్మెంట్తో ఈ కార్యక్రమం కలిసికట్టుగా జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఇతర పట్టణాలతో పోల్చితే మన టెరైన్ కొంచెం కాంప్లికేటెడ్ టెరైన్. అంటే ఒక పక్కన సముద్రం ఉంది, బీచ్ ఉంది, రోడ్ ఉంది. మనం ఎంచుకున్న లొకేషన్ కూడా ఏంటంటే ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్ కూడా చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. It is a historical event we are all going to deliver. For the coordination, cooperation that the Honorable Prime Minister is extending to our state is the bare minimum that we all should do for him. So I request and expect all of us to give it our best. We all should be positioned here. This is not merely a job, it is with commitment and passion that we should make it one of the largest and best ever. కోరుతున్నాం. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సంబంధించిన కార్యక్రమం. ఇది ఒక పార్టీకి చెందిన కార్యక్రమం కాదు. అన్ని పొలిటికల్ పార్టీస్ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలి. ఇది ఒక మెసేజ్ సమాజానికి. నేను ఇక్కడ చాలా మంది తెలుసు, యోగా ప్రాక్టీస్ చేసే చాలా మంది ఉన్నారు. యోగా వల్ల మెంటలీ, ఫిజికలీ చాలా ఫిట్ అవుతారు. అదే ప్రధానమంత్రి గారు మనకి ఇచ్చే డైరెక్షన్. సో పార్టీల అతీతంగా అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ యోగా డేని జయప్రదం చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. నేను ఆల్రెడీ ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మీటింగ్ మేమందరం అటెండ్ అవుతున్నాం. కలెక్టర్ గారు has done some extraordinary work in terms of mapping the entire thing, but that is still on paper. The real test starts from 19th, 20th, 21st. So ఎవరైతే ఈ యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలని వస్తున్నారో వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించాలి. వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. వాళ్ళకి అవసరమైన బ్రేక్ఫాస్ట్ కానీ అన్నీ చూసుకోవాల్సిన అవసరం మన పైన ఉంటుంది. మనం రీసెంట్గా చూస్తున్నాం, పక్క రాష్ట్రాల్లో స్టాంపీడ్లు జరిగిన సంఘటనలు మనం చూస్తున్నాం. సో చాలా ఆర్డర్లీగా, చాలా ప్లాన్డ్గా ఈ కార్యక్రమం మనందరం కలిసికట్టుగా చేయాలి.
ఏ గ్రామం నుంచి, ఏ వార్డు నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రజలు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు ఎట్లా తీసుకొస్తాం, వెహికల్ ఎక్కడ పార్క్ అవుతుంది, అక్కడి నుంచి వాకింగ్ ఎట్లా వస్తారు, ఎక్కడికి వస్తారు, ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారు, మళ్ళీ ఏ టైం తిరిగి వెళ్తారు, మళ్ళీ వాళ్ళ ఇంటికి చేర్చే వరకు, అంటే door to door. That is our responsibility, it is the government's responsibility. So with lot of detailing, meticulous planning, మనందరం కలిసికట్టుగా పనిచేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా ఇక్కడున్న అధికారుల్ని, ప్రజాప్రతినిధులందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you very much and జై హింద్.